జై శ్రీమన్నారాయణ. యన్నామ సంకీర్తనతో విముచ్యతే హి అనేక జన్మార్జిత పాప సంచయాత్ పాపేందనాగ్నిస్స సదైవ నిర్మలో మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. తన నామ సంకీర్తన వలన అనేక జన్మల నుండి పేర్కొనిన పాపములను తొలగించువాడును, ఆ పైన ప్రమాదవశాత్తు జరుగు పాపము అనబడే కట్టెలకు అగ్ని వంటివాడును, నిర్మలుడును అగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక. యోనోధృతేయం ధరణీరసాతలాత్ అశేష సృష్టిస్థితి కారణాదికం బిభర్తి విశ్వం జగతః సమూలం మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. వరాహావతారముతో పాతాళము నుండి భూమిని ఉద్ధరించిన వాడును, జగత్తుకు సృష్టి స్థితి కారణభూతుడును, సకలమునకు మూలకారణభూతుడై ధరించువాడును అగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక. పాదేషు వేదాజఠరే చరాచరం రోమస్వశేషామునయో ముఖే మకాః యస్యేశ్వరేశస్య స సర్వదా ప్రభుః మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. వరాహావతారములో వేదములను తన పాదముల యందు, సమస్త ప్రపంచమును తన గర్భమందు, మహర్షులను రోమములందు, యజ్ఞములను ముఖమునందు ధరించియుండి సర్వులకు ప్రభువైన శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక. సమస్త యజ్ఞాంగమయం మహాప్రభోః యస్యాంగమీశేశ్వర సంస్తుతస్య చ వరాహరూపీ భగవాన్ స సర్వదా మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. వరాహావతారమునందు యజ్ఞస్వరూపమైన శరీరమును కలిగియుండి బ్రహ్మరుద్రాదుల చేత స్తోత్రము చేయబడు మహాప్రభువైన శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక. విక్షోభ్య సర్వోదధితోయ సంచయం దదార దాత్రీం జగతశ్చ యో భువం యజ్ఞేశ్వరో యజ్ఞవపుస్స సర్వదా మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. వరాహావతారమున సముద్ర జలములను క్షోభింపచేసి భూమిని ఉద్ధరించిన వాడును, యజ్ఞములచే ఆరాధింపబడువాడును, యజ్ఞస్వరూపుడును అయిన శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక.